పురాణాల్లో ఒక మహాత్ముడు, అతని పేరు parashuramudu. పురాతన కాలంలో జమదగ్ని అనే మహర్షి ఉండేవాడు. ఆయన భార్య రేణుక, వీరి కుమారుడు parashuramudu. చిన్ననాటి నుంచి parashuramudu తెలివిగా ధైర్యంగా ఉండేవాడు. తపస్సు చేసి దేవతల అనుగ్రహం పొందాడు. ముఖ్యంగా parashuramudu Vishnu యొక్క ఆరో అవతారం. parashuramudu ఒక శక్తివంత ఆయుధం ఉంది, అదే పరశు. అంటే ఒక గొప్ప యుద్ధ కుహాని. అందుకే ఆయన పరశు ప్లస్ రాముడు అని పిలిచేవారు. ఒకరోజు కార్యవీర్య అర్జునుడైన రాజు తన సేనతో కలిసి జమదగ్ని ఆశ్రమానికి వచ్చాడు. జమదగ్ని అతను అతిథిగా అనుకున్న ఆతిథ్యాన్ని స్వీకరించాడు. ఆయన గృహంలో ఉండే కామధేను అనే గోమాత వల్ల ఎన్నో రకాల భోజనాలు తయారయ్యాయి. అది చూసి రాజు ఆశపడ్డాడు. అతను గోవును బలవంతంగా తీసుకొని వెళ్ళిపోయాడు. జమదగ్ని తిరిగి గోవును తీసుకువచ్చాడు. కానీ ఆ సంగతి విని రాజు తిరిగి వచ్చి కోపంతో జమదగ్ని హతమార్చాడు. తన తండ్రి చనిపోవడం చూసిన parashuramudu ఉగ్రంగా మారాడు. పరశు చేత పట్టుకుని కార్యవీర అర్జునుడు వధించాడు. అతన్ని సంహరించాడు. కానీ అతని కోపం అక్కడితో ఆగలేదు. parashuramudu అనుకున్నాడు, క్షత్రియులు భూమిపై ధర్మాన్ని మర్చిపోతున్నారు, వీరు ధనదాహంతో మునిగిపోయి ప్రజలను పీడిస్తున్నారు. అప్పుడు అతను 21 సార్లు భూమిని క్షత్రియుల నుండి శుద్ధి చేశాడు. అంతటి ఘోరమైన యుద్ధాల తర్వాత parashuramudu తన కోపాన్ని వదిలి కర్ణుడికి ఆయుధ విద్యను నేర్పించి చివరకు తపస్సు కోసం మహేంద్ర పర్వతాలకు వెళ్ళిపోయాడు.